ప్రతి ఇల్లు ప్రతి హృదయం ఆనందంతో నిండాలని, ఆ యేసయ్య కృప కరుణ అందరి మీద ఉండాలని కోరుకుంటూ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి కొత్తపేట మండలం వానపల్లి గ్రామంలో గల క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ గ్రౌండ్లో జరిగిన పాస్టర్స్ ఐక్య గ్లోరియస్ క్రిస్మస్ వేడుకల్లో రేవా డాక్టర్ జిఆర్ ఇమాన్యుయల్ రాజు ఆధ్వర్యంలో జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పాల్గొని యేసయ్య కృప జనులందరి మీద ఉండాలని కోరుకున్నారు.
Happy Christmas, merry.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ.
అయ్యగారు పాస్టర్ గారు అయిపోయారు. ఆ, చక్కని వాక్యం చెప్తారు మీ ఎమ్మెల్యే గారు.
మరి ఆమ్డా చైర్మన్ గారికి కూడా ఒక్క నిమిషం ఉండండి. అలాగే గంగాధర్ గారికి కూడా క్రిస్మస్ కేకు, ఎంపీపీ గారికి కూడా క్రిస్మస్ కేక్ పెట్టండి. మరి మన మధ్యలో ఉన్నటువంటి వర్తమానికులు ఇమ్మానుయేలయ్య గారు, ఎమ్మెల్యే గారు వారి బృందం కొరకు ప్రార్థన చేసి పంపిస్తారు.
మనుష్యుడిగా ఈ లోకానికి దిగివచ్చి మనుషులందరికీ మేలు చేయుటకు నీవు సిద్ధపడి ఆ కార్యమును జరిగించిన తండ్రి నీకు స్తోత్రములు. అలాగు నీ ప్రియబిడ్డ మా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారిలో అదే మనసును మీరు ఉంచారు. పేదలు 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 మధ్యస్థాయి నాయన నలిగిపోతున్న అనేక మందిని అధ్యాయం చేసి అందరికీ నాయన పథకములు అందబడినట్లుగా నాయన ప్రభుత్వం వారిని పరిగెత్తింపజేసి ఒక గొప్ప సహకారిగా ఆంధ్ర రాష్ట్రానికి నువ్వు అందించిన సీఎం గారిని బట్టి నీకు అనేక వందనాలు. అలాగే ప్రభా, ఇదిగో నీ దాసులు ఎమ్మెల్యే గారు నాయనా నీ దాసుని మీరు దీవించి నాయన సకల దీవులతో నింపారు. మేము ఈ ప్రాంతములో వచ్చినప్పుడు జగ్గిరెడ్డి గారి గురించి మేము విన్నప్పుడు అందరి నోటులో ఆయన మంచి
మరి క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాస్తవంగా ఈ కార్యక్రమానికి మరి నన్ను పిలిచి మీరు తప్పనిసరిగా రావాలని చెప్పి వారు ఆహ్వానించారు. కానీ నేను అనుకుంటూ ఉన్నాను, మా ప్రభు నాకు ఇందులో పాలు పంచుకునేటువంటి అవకాశాన్ని నాకు ప్రసాదించాడని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుచేత ఈ మాట తెలియజేస్తూ ఉన్నానంటే, ఇవాళ వేదిక మీద మేము ఏదో సరిపో కొంతమంది నుంచున్నామేమో కానీ వేదిక ముందు కూర్చున్నటువంటి దైవజనులు మీ అందరూ ఒక్కసారి చేయ చాచి ఏదైతే ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి అసలైన సిసలైన ప్రభుకి ప్రార్థన చేస్తే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వస్తాడు, అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. చిన్న విషయం కాదు. ఇంచేతంటే అద్భుతాలు జరిగినప్పుడే ప్రభు యొక్క దేవుడి యొక్క మహిమ మనం చూస్తాం. అలాగే ఈ రాష్ట్రంలో ఎందుకు ఈ మాట చెప్తానంటే ఇదేమో రాజకీయంగా చెప్పట్లా, ఒక ముఖ్యమంత్రిగా వారి కొడుకుగా ఉన్నటువంటి వాడు, సుఖభోగ సుఖభోగాల్లో ఉన్నటువంటి వ్యక్తి అనుకోని విధంగా తన తండ్రి ఒక హెలికాప్టర్ మీద వెళ్తూ విధి నిర్వహణలో మరి విధి కాటేసింది, కూలిపోయి చనిపోయిన తరుణంలో వారి యొక్క తల్లి, ఆయన యొక్క తల్లి ఆవేళ రోడ్లు పట్టుకుని తిరిగే పరిస్థితి, షర్మిలమ్మ గారు కాలు ఇరిగిపోయినా కూడా రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి, ఈయన జైల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి. అంటే చూసారా, రాత్రి పగలు ఎట్లయితే వచ్చి వెళ్తాయో మానవ జీవితంలో కష్ట సుఖాలు సహజం. అట్లా ఉన్నటువంటి పరిస్థితి తిరగబడిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో. అట్లాంటి పరిస్థితుల్లో ఒకవైపు కొడుకు జైల్లో ఉంటే, కూతురేమో రోడ్లు పట్టుకుని తిరుగుతూ ఉంటే, మరి షర్మిలమ్మ షర్మిలమ్మ గారు తిరుగుతూ ఉంటే, ఆ రోజుల్లో మరి విజయమ్మ గారు మా ఇంట్లో కూడా ఒక రోజు ఉంది ఆవిడ, ఆ తల్లి వచ్చి మా ఇంట్లో ఉంది ఒక రోజు, తిరుగుతా తిరుగుతా పాపం ఒక రోజు రాత్రి మా గ్రామ మా ఇంట్లో ఆవిడ నివాసం ఉంది. ఆమె ధైర్యం కోల్పోకుండా తిరగలిగింది. ఒక ఆడామె ధైర్యం పోక పోకుండా తిరగలిగిందంటే దాని వెనకాల ఉన్న శక్తి ఏంటో తెలుసా మీకు? ఎవరేమనుకున్నా బైబిల్ చేత పట్టుకుని వదిలిపెట్టలేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అట్లా ఇవాళ క్రిస్మస్ అంటే మా పాస్టర్ గారు పుట్టినరోజు కాదు. అందరినీ పిలిచి ఎందుకు ఇక్కడ పుట్టినరోజు చేస్తున్నారంటే దేవుడు పుట్టినరోజు, దేవుడే మన పేరు ఉన్నటువంటి ఆ ప్రభువే మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడు, ఈ జన్మనిచ్చాడు. కానీ చేయి పట్టుకోకపోతే మనం ఏం చేస్తాం? తప్పులు చేస్తాం. జన్మనిచ్చాడు, మళ్ళీ కింద పంపించాను, పైన ఉన్నాడు. తప్పులు చేస్తున్నాం. తప్పులు చేసి మనల్ని మనమే, మన జీవితాన్ని మనం మనమే నాశనం చేసుకుంటూ ఉంటే, పాపాల్లో కూరుకుపోతూ ఉంటే, మళ్ళీ ఆయన రక్తం చిందించి మనల్ని పరిశుద్ధులు చేయడం కోసం ఈ క్రిస్మస్ రోజు ఉద్భవించాడని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఉన్నటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది ఈ ప్రపంచంలోనే ఒక్క యేసుక్రీస్తు. చరిత్రలో చరిత్రలో ఈరోజు కూడా మనం కాలాన్ని కొలుస్తాం, కాలాన్ని కొలుస్తాం. ఈ క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం, అవునా కదా? అంచేత కాలాన్ని నిర్ణయించేటువంటిదే ఆ ప్రభుత్వం మొదలుపెట్టారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి మీ మరి చరిత్రలో కూడా నిజంగా పుట్టిన దేవుడిగా పేరున్నటువంటి ప్రభు మరి మీ అందరూ ప్రభువుకి మీ అందరూ కూడా ప్రార్థన చేయాలి. రాబోయేటువంటి కాలంలో కూడా ఇవాళ మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి, కాదంటలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా మంచి చేస్తారు, కానీ అద్భుతమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం మాత్రం ఆ యొక్క ప్రభు బిడ్డకే వస్తాయి. ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నానంటే, ఇవాళ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారంటే ఆరోగ్యశ్రీ ఆపరేషన్ పెట్టాడు. మీ గ్రామంలో ధనవంతుడు ఏ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్నాడో పక్క బెడ్ మీద పడుకుని పేదవాడు కూడా వైద్యం చేయించుకునే అవకాశం ఇది. మరి రాజశేఖర రెడ్డి గారికి ఆ యొక్క ఆలోచన తట్టిందంటే ఆయన కూడా ప్రభు యొక్క బిడ్డ కనుకే వచ్చింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న కార్యక్రమం పెట్టాడు. మొత్తం ప్రతి ఇంటికి ఒక డాక్టర్, మనం మనకి జబ్బు చేస్తే ఎక్కడికి వెళ్తాం, పాస్టర్ గారి దగ్గరికి వెళ్తాం, సారీ మన డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. అందుకని డాక్టర్ గారు మన దగ్గర రారు. కానీ మన ఈ ప్రభుత్వంలో డాక్టర్లే మన దగ్గరికి వచ్చి ప్రతి ఇంట్లో ఎవరైతే నాకు ఎవరు లేరు, నేను ఈ లోకంలో ఏకాకిగా ఉన్నాను, నన్ను ఎవరో పట్టించుకోవట్లేదు, నా బాధ ఎవరికి పట్టట్లేదు, నా నేను నిరాధారం అయిపోయినా బాధపడే వాళ్ళు ఇల్లు కనీసం కదిలి డాక్టర్ దగ్గరికి వెళ్ళలేని వాళ్ళకి కూడా ఒక డాక్టర్ ఇంటికి వచ్చి వైద్యం చేయించే కార్యక్రమం జగన్మోహన్ గారు పెట్టగలిగారంటే దాని వెనుకున్నటువంటి నిర్ణయం వెనకాల ఆయన కూడా ప్రభువు బిడ్డ కనుక అత్యుత్తమైన ఆలోచనలు ఈ యొక్క ప్రభుత్వంలో జరిగాయని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి పాస్టర్ గారు కూడా కరోనా టైంలో మీరు పడిన బాధలు తెలుసు నాకు. పాపం నిజంగా వర్ణాతీతం, బయటికి వెళ్తే కరోనా వచ్చే పరిస్థితి, అలాగని సభలు పెట్టకపోతే ఎంతోమంది మీరే డాక్టర్లు తగ్గించేటువంటి పరిస్థితి లేక ఎంతోమంది ఇబ్బంది పడే పరిస్థితులు మనం చూసాం. అట్లాంటి పాస్టర్స్ని కూడా మొట్టమొదటిసారి ప్రభుత్వంలో గుర్తించి, అది చిన్నదో పెద్ద అయి ఉండొచ్చు, తక్కువ అయి ఉండొచ్చు, కానీ పాస్టర్స్కి గౌరవవేతనం ఇచ్చాలని గౌరవించే కార్యక్రమం ఈ ప్రభుత్వంలో జరిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, రాబోయేటువంటి కాలంలో కూడా మరి మనం మీ అందరూ కూడా ఆ దేవుని యొక్క నిర్ణయాలు కొనసాగాలనే విధంగా మరి ప్రార్థన చేయాలని, అలాగే మీ అందరికీ మళ్ళీ మీ యొక్క టీం ద్వారా, ఈ మండల టీం ద్వారా వీళ్ళందరికీ వయసు తగ్గిపోయింది ఇప్పుడు, అంచేత మళ్ళీ వారి చేత మీ అందరికీ కూడా కబుర్లు చెప్పి ఇరవై ఒకటో తారీఖున పిలిపిస్తాను. అందరూ కుటుంబ సమేతంగా వచ్చి మరి మన ఐక్య క్రిస్మస్ కూడా బాగా చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆఖరికి ఒకే మాట తెలియజేస్తాను. మరి నాకు ఆ ప్రభు ఇచ్చిన అదృష్టం ఏంటంటే, అందరూ ఒక రోజు రెండు రోజులు క్రిస్మస్ చేసుకుంటారు, నేను క్రిస్మస్ నెలంతా చేసుకుంటాను. ఏం చెప్పి ప్రతిరోజు ఏదో ఒక ఏదో చర్చ, అది నాకు ఇచ్చిన అదృష్టం. అలాగే మీకు ఇచ్చిన అదృష్టం ఏంటో తెలుసా? క్రిస్మస్ ఒక రోజు అనుకున్న వాళ్ళకి ఒక రోజే, కానీ గుండెల్లో క్రిస్మస్ దేవుడిని నింపుకున్న వారికి సంవత్సరం అంతా క్రిస్మస్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయేటువంటి నూతన సంవత్సరంలో అందరి కుటుంబాల్లో వెలుగులు నింపాలి దేవుడు అని, ఆ ప్రభు మన అందరి కుటుంబాల్లో వెలుగులు నింపాలని ఆశిస్తూ నమస్కారం, ధన్యవాదాలు.
ఒక్క మాట అండి.